Shri శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
ఓం శ్రీ మాత్రే నమః. కలలు అనేవి సాధారణమా లేక భవిష్యత్తుకు సంబంధించి ఏమైనా సంకేతాలు ఇస్తాయా అనే దాని గురించి చాలామందికి సందేహాలు ఉన్నాయి. ముఖ్యంగా కలల్లో శవం కనిపిస్తే చెడు జరుగుతుందేమోనని చాలామంది ఆందోళన పడుతుంటారు. అయితే స్వప్నశాస్త్రం దీని గురించి ఏం చెబుతుంది, కలలో శవం కనబడితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే విషయం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
కలలు ఇవి కేవలం మనసులో మెదులుతున్న ఊహలా లేక మన భవిష్యత్తుకు సూచనలా? ఈ ప్రశ్నలు చాలామందిని కలవరపెడతాయి. తరచుగా మనం చూసే కలలకు ఏదో ఒక అర్థముంటుందని పూర్వం నుంచి నమ్ముతూ వస్తున్నారు. మన ప్రాచీన ధర్మశాస్త్రాలు, ముఖ్యంగా స్వప్నశాస్త్రం, కలల ప్రాముఖ్యతను, వాటి వెనుక ఉన్న రహస్యాలను వివరిస్తాయి. కేవలం నేటి ఆధునిక కాలంలోనే కాదు, వేల సంవత్సరాల క్రితం నుంచి మన సంస్కృతిలో కలలకు ప్రత్యేక స్థానం ఉంది. మహాభారతం, రామాయణం వంటి ఇతిహాస గ్రంథాలలో కూడా స్వప్నాల ప్రస్తావన, వాటి ఫలితాల గురించిన కథలు కనిపిస్తాయి. ఉదాహరణకు శ్రీరామాయణంలోని సుందరకాండలో ఒక ఆసక్తికరమైన సన్నివేశం ఉంది. అశోకవనంలో బందీగా ఉన్న సీతాదేవిని ఓదార్చే క్రమంలో త్రిజట అనే రాక్షసి తనకు వచ్చిన ఒక అద్భుతమైన స్వప్నాన్ని వివరిస్తోంది. ఆ స్వప్నంలో రావణాసురుడి పతనం, శ్రీరాముడి విజయం, సీతాదేవి తిరిగి రావడం వంటి సంఘటనలు స్పష్టంగా కనిపిస్తాయి. త్రిజటా స్వప్నం కేవలం భవిష్యత్తును సూచించడమే కాదు, ఎలాంటి కలలు వస్తే ఎలాంటి హాని కలుగుతుంది, దరిద్రం, మారకాలకు సంబంధించిన కలల గురించి కూడా అందులో చెప్పబడింది. ఈ సంఘటన కలలు ఎంత శక్తివంతమైనవి, భవిష్యత్తుకు అవి ఎంత సూచికగా నిలుస్తాయో తెలియజేస్తోంది. చాలామందికి తాము కన్న కలలు నిజమవుతాయని బలమైన నమ్మకం ఉంది. కొన్నిసార్లు మనకు చెడు కలలు అంటే దుస్వప్నాలు వస్తూ ఉంటాయి. ఇవి మనల్ని భయపెడతాయి, ఆందోళనకు గురిచేస్తాయి. ఇలాంటి దుస్వప్నాల నుంచి ఉపశమనం పొందడానికి మన శాస్త్రాలు కొన్ని మార్గాలను సూచించాయి. శ్రీ ఆంజనేయ స్వామిని స్మరించడం ఒక గొప్ప పరిష్కారం. ముఖ్యంగా ఆంజనేయస్వామి ద్వాదశ నామాలు నిత్యం పఠించడం వల్ల దుస్వప్నాల బాధ తొలగిపోతుందని చెబుతారు. హనుమాన్, అంజనాసూను, వాయుపుత్ర, మహాబల, రామేష్ట, ఫల్గుణ సఖ, పింగాక్ష, అమిత విక్రమ, ఉదదిక్రమణ, సీతాశోక వినాశక, లక్ష్మణ ప్రాణదాత, దశగ్రీవ దర్పహ అనే ఈ 12 నామాలను ఉదయం, సాయంత్రం జపించడం వల్ల చెడు కలల ప్రభావం తగ్గుతుంది. హనుమంతుణ్ణి శక్తికి, రక్షణకు ప్రతీకగా భావిస్తారు. ఇంకా మన స్వప్న బాధలను, ప్రతికూల ప్రభావాలను దూరం చేసుకోవడానికి ఆంజనేయస్వామి దండకం మించింది లేదు. ఈ దండకాన్ని శ్రద్ధగా, భక్తిశ్రద్ధలతో పఠించడం వల్ల దుస్వప్నాల మాత్రమే కాకుండా సాధారణంగా మనల్ని వెంటాడే భయాలు, అశుభశక్తులు కూడా దూరమవుతాయని భక్తులు నమ్ముతారు. ఆంజనేయస్వామి దండకం పఠించడం ద్వారా మానసిక ప్రశాంతత లభించి మంచి కలలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మనసుకు స్థైర్యాన్ని చేకూర్చి నిద్రను కూడా మెరుగుపరుస్తుంది. కలలు కేవలం గతాన్ని, వర్తమానాన్ని మాత్రమే కాకుండా మన భవిష్యత్తును కూడా సూచే శక్తిని కలిగి ఉంటాయి. మన ధర్మశాస్త్రాల్లో స్వప్న విద్యలు అనేవి ఉన్నాయి. ఇవి కలల ద్వారా భవిష్యత్తును తెలుసుకునే మార్గాలను బోధిస్తాయి. స్వప్నాంజనేయ, స్వప్నవారాహి, స్వప్నకాళి వంటి దేవతలను ఉపాసించడం ద్వారా ఈ శక్తిని పొందవచ్చు. ఈ దేవతలను ధ్యానించి వాటి మంత్రాలను సాధన చేస్తే స్వప్నంలోనే భవిష్యత్తును దర్శించగలరని చెబుతారు. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. స్వప్నకాళి మంత్రాన్ని గురించి ఒక కథ ఉంది. ఈ మంత్రాన్ని 4 సంవత్సరాల పాటు రోజుకు ఒక పూట మాత్రమే భోజనం చేస్తూ నిష్ఠతో సాధన చేస్తే ఆ స్వప్నకాళి దేవత స్వయంగా ప్రత్యక్షమవుతుందట. ఆ దేవత మన ఇష్టదైవం రూపంలో వచ్చి మనం అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతుందని లేదా మనం చెయ్యాల్సిన పనులను సూచిస్తుందని చెబుతారు. ఉదాహరణకు మీకు సాయిబాబా ఇష్టదైవం అనుకుందాం. మీరు స్వప్నకాళి మంత్రాన్ని సాధన చేస్తే ఆ దేవత సాయిబాబా రూపంలో మీకు స్వప్నంలో దర్శనమిచ్చి పలానా వ్యక్తికి ఈ పని చేసి పెట్టమని చెబుతుంది. అప్పుడు మీరు నా ఇష్టదైవం సాయిబాబా కాబట్టి నాకు చెప్పారు కాబట్టి నేను ఈ పని చేసి తీరాలి అని అనుకుంటారు. ఇలా స్వప్న విద్యలు ఎంతో అద్భుతమైనవని చెబుతారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కలలో శవం కనిపించడమనేది వివిధ రకాల ఫలితాలను సూచిస్తుంది. ఇది శుభసూచకంగా ఉండవచ్చు లేదా అశుభసూచకంగా కూడా ఉండవచ్చు. ఇది కలలోని ఇతర వివరాలు మరియు మీ ప్రస్తుత పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. తరచుగా శవం కనిపించడమనేది మీ జీవితంలో ఒక ముఖ్యమైన మార్పు లేదా ముగింపును సూచిస్తుంది. ఇది ఒక అలవాటు, సంబంధం, ఉద్యోగం లేదా ఒక జీవిత దశ ముగింపు కావచ్చు. దీని తరువాత కొత్త ప్రారంభాలు ఉండవచ్చు. మీరు గతంలోని ఏదో ఒకదానిని వదిలివేయడానికి సిద్ధంగా ఉన్నారని దీని అర్థం కావచ్చు. అది పాత భావోద్వేగాలు, ఆలోచనలు లేదా పరిస్థితులు కావచ్చు. కొన్ని సందర్భాలలో ఇది మీ మనస్సు నుండి లేదా జీవితం నుండి ప్రతికూలతలను తొలగించుకోవడాన్ని సూచిస్తుంది. మీరు మానసికంగా తేలికపడవచ్చు. కొన్ని జ్యోతిష్య గ్రంథాల ప్రకారం కలలో శవం కనిపించడం ఆర్థిక లాభాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా అది మీకు తెలియని వ్యక్తి శవమైతే. అయితే కొన్నిసార్లు ఇది ఊహించని ఖర్చులను కూడా సూచించవచ్చు. కొన్నిసార్లు ఇది ఆరోగ్యం మెరుగుపడటానికి లేదా ఒక దీర్ఘకాలిక సమస్య నుండి బయటపడటానికి సూచన కావచ్చు. అయితే కొన్ని సందర్భాలలో అది మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరాన్ని కూడా సూచిస్తుంది.
చనిపోయిన వ్యక్తి మళ్లీ కనిపించడం. ఇది వారి జ్ఞాపకాలు లేదా వారి వల్ల కలిగిన ప్రభావం మీపై ఇంకా ఉందని సూచిస్తుంది. కొన్నిసార్లు ఇది వారి ఆశీర్వాదం లేదా మీకు సహాయం కావాలని వారు కోరుకుంటున్నారని సూచిస్తుంది. బతికున్న బంధువుల శవం. ఇది సాధారణంగా వారికి ఆయుష్షు పెరుగుతుందని లేదా వారితో మీ సంబంధంలో మార్పు వస్తుందని సూచిస్తుంది. కొన్నిసార్లు మీరు వారితో మరింత సమయం గడపాలని కూడా సూచిస్తుంది. మీకు తెలియని వ్యక్తి శవం. ఇది సాధారణంగా మీ జీవితంలో కొత్త ప్రారంభాలు లేదా ఊహించని మార్పులను సూచిస్తుంది. ఇది ఆర్థిక లాభాలకు సంకేతం కావచ్చు. చనిపోయిన వ్యక్తి మిమ్మల్ని పిలవడం. ఇది మీకు కొన్ని సమస్యలు ఉన్నాయని లేదా మీరు కొన్ని నిర్ణయాలు తీసుకోవలసి ఉందని సూచిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. శవం మాట్లాడటం. ఆ శవం మీకు ఏదైనా సందేశాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తుందని అర్థం. ఆ మాటలను గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి. వాటికి లోతైన అర్థం ఉండవచ్చు. శవాన్ని స్నానం చేయించడం లేదా సంస్కారాలు చేయడం. ఇది మీ జీవితంలో ఒక పాత అధ్యాయాన్ని మూసివేసి కొత్తదానికి సిద్ధంగా ఉన్నారని సూచిస్తుంది. ఇది శుభప్రదమైన సంకేతం. శవంపై నడవడం లేదా దాటడం. ఇది మీరు కొన్ని కష్టమైన పరిస్థితులను అధిగమించడానికి లేదా వాటి నుండి బయటపడాలని కోరుకుంటున్నారని సూచిస్తుంది. ఎక్కువ Shavalu కనిపించడం. ఇది మీకు అధిక ఒత్తిడి, ఆందోళన లేదా పెద్ద మార్పులు జరుగుతున్నాయని సూచించవచ్చు. కలలో శవం కనిపించడమనేది కేవలం ఒక జ్యోతిష్యపరమైన సూచన మాత్రమే. ఇది ఎల్లప్పుడూ ప్రతికూల ఫలితాలను ఇవ్వదు. మీ మానసిక స్థితి, మీరు చూస్తున్న ఇతర కలలు మరియు మీ ప్రస్తుత జీవిత పరిస్థితులు కూడా ఈ కల అర్థాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.